ఐటీఐలో వివిధ కోర్సులైన electrician, mechanic, refrigeration, AC, dress making, COPA కంప్యూటర్ ఆపరేటర్ అండ్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ కోర్సులు చదవడం వలన ఉద్యోగ అవకాశాలు ఎన్నో ఉన్నాయని, 10వ తరగతి పాస్ అయిన వారు, ఇంటర్ డిగ్రీ మధ్యలో ఆపేసిన యువతి యువకులు, మహిళలు ఎలాంటి వయసుతో సంబంధం లేకుండా ఈ కోర్సులు చదవచ్చని ఆదిలాబాద్ జిల్లా Ichoda మండల కేంద్రంలో గల స్థానిక Venkata Sai private ITI principal correspondent Kodimala Venugopal తెలియజేశారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Ichoda షార్ప్ గార్డెన్ పక్కన 2021లో ఎస్టాబ్లిష్ అయ్యింది. ఐటీఐ కాలేజీకి అర్హత అనేది 10వ తరగతి పాస్ అయిన ప్రతి విద్యార్థి, ఏ విద్యార్థి అయినా సరే 10వ తరగతి పాస్ అయ్యి ఉంటే వాళ్ళు అర్హులే. ఇంటర్మీడియట్ పాస్ అయినా ఫెయిల్ అయినా, డిగ్రీ పాస్ అయినా ఫెయిల్ అయినా, 10వ తరగతి పాస్ అయ్యి ఉండి వాళ్ళందరికీ కూడా ఐటీఐ చేయడానికి అర్హత ఉంటుంది. మా దగ్గర electrician, refrigeration, AC mechanic course, అలాగే COPA computer operator, programming assistant, dress making, ఈ 4 కోర్సులు ఉన్నవి. ఈ ఐటీఐ చేయడం వల్ల విద్యార్థులకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లలో కానీ మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు లేకున్నా మీరు సొంతంగా పనిచేసుకొని మీ కాళ్ళ మీద నిలబడి మీరు సొంతంగా సంపాదించుకోవడానికి ఐటీఐ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎలక్ట్రీషియన్ ఐటీఐ చేసిన వాళ్ళకి మనకు ఈ కరెంట్ డిపార్ట్మెంట్లో కానీ, ఎలక్ట్రీషియన్కి సంబంధించిన ఫ్యాక్టరీలలో కానీ, లేదా సొంతంగా మీరు హౌస్ వైరింగు, మోటార్ వైండింగు ఇవన్నీ వర్క్స్ చేసుకోవడానికి ఈ ఎలక్ట్రీషియన్ ఐటీఐ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఏసీ మెకానిక్ అనేది ఈ రోజులలో ప్రతి దగ్గర ఏసీ అనేది ఉంది. ఏసీ పెట్టుకున్న వాళ్ళందరూ ప్రతి 6 నెలలకు ఒకసారి దాన్ని సర్వీసింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏసీ టెక్నీషియన్లు మాత్రమే దాన్ని చేయగలుగుతారు. మా దగ్గర ఏసీ టెక్నీషియన్ కోర్సు కూడా ఉంది కాబట్టి మీరు జాయిన్ అయితే మీకు చాలా మంచి అవకాశం ఉంటుంది, మంచిగా సంపాదించుకోగలుగుతారు. అట్లాగే మహిళలకి కోపా చేసుకోవచ్చు, డ్రెస్ మేకింగ్ అనేది కోర్సు ఉంది. మహిళలు ఆ కోర్సు కూడా చేసుకుంటే వాళ్ళకు కూడా చాలా ఉపాధి దొరుకుతుంది ఈ ఐటీఐ వలన. డ్రెస్ మేకింగ్ కోర్సు చేయడం వల్ల మనకు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కానీ ప్రతి స్కూళ్ళల్లో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ అనేది ఒక పోస్ట్ ఉంటుంది. దానికి ఈ డ్రెస్ మేకింగ్ చేసిన వాళ్ళు అర్హులే వాళ్ళు. సో ఇది చేసుకుంటే మీకు చాలా మంచి ఉపయోగము. కంప్యూటర్ ఆపరేటింగ్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ అనేది కోపా అనే కోర్సు ఉంది. ఇది చేయడం వల్ల మీకు డాటా ఆపరేటింగ్ కానీ, మీ సేవా సెంటర్స్ కానీ, లేకుంటే ఎక్కడైనా కంప్యూటర్ ఆపరేటర్గా మీరు వర్క్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. కానీ ఈ ఐటీఐ అనేది ఓన్లీ నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్తో అనుబంధం ఉన్న ఇన్స్టిట్యూషన్ ఇది. సో మీకు ఎక్కడైనా ప్రతి మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, విదేశాలలో కూడా ఈ సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది వ్యాలిడ్ ప్రతి మొత్తం ప్రపంచం మొత్తం ఏ దేశంలో అయినా సరే ఐటీఐ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్. మన దగ్గర నుంచి చాలామంది గల్ఫ్ కంట్రీస్కు, వేరే దేశాలకు లేబర్ వీసా మీద వెళ్తుంటారు. అదే ఐటీఐ సర్టిఫికేట్తో ఉంటే మీరు ఒక టెక్నీషియన్ వీసాగా మీరు బయటకు వెళ్ళొచ్చు. దానివల్ల మీకు ఎక్కువ శాలరీ దొరికే అవకాశం ఉంటుంది. సో విద్యార్థులందరికీ నేను చెప్పుకునేది ఒకటే, 10వ తరగతి పాస్ అయ్యి మిగతా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా పాస్ అయినా, డిగ్రీ ఫెయిల్ అయినా పాస్ అయినా, డిస్కంటిన్యూ అయినా సరే 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులందరికీ కూడా ఈ ఐటీఐ చేసుకుంటే మీకు భవిష్యత్తులో చాలా మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. సో మన దగ్గరికి రండి. జూన్ జూలైలో మీకు అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. అంతా మొత్తం ఆన్లైన్ ప్రాసెసే. మీరు డైరెక్ట్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ కండి. మీకు అన్నీ ఏ విధంగా మీరు అప్లై చేయాలి, ఏ విధంగా మీకు అడ్మిషన్ తీసుకోవాలో మేము అన్నీ చెప్తాము. దాని ప్రకారంగా మీరు చేసుకుంటే మీ భవిష్యత్తుకు, ఐటీఐ చేస్తే మీ భవిష్యత్తుకు మంచి పునాది వేసిన వాళ్ళు అవుతారు. Phone number 9440379979, 8639348222. ఐటీఐకి ఏజ్ లిమిట్ అనేది ఏది లేదు. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఉంటే 10వ తరగతి పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ అనేది అప్పర్ లిమిట్ ఎంత ఉన్నా పర్వాలేదు. మీకు 50 సంవత్సరాలు వచ్చినా సరే మీరు ఈ ఐటీఐ చేయడానికి అర్హత ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ అనేది లేనే లేదు. ఎన్ని సంవత్సరాలు అయ్యో నా ఏజ్ దాటిపోయిందన్న వరి కావాల్సిన పని లేదు. ఎప్పుడైనా మీరు 10వ తరగతి పాస్ అయిన తర్వాత మీరు.